Hi friends, welcome to Jyothi cooking channel. ఈరోజు కర్రీ వచ్చేసి చికెన్ లివర్ కర్రీ తయారు చేసుకునే విధానం చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి మందపాటి కడాయి పెట్టుకొని ఒక గరిటె ఆయిల్ పోసి వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కడిగి శుభ్రం చేసుకున్న హాఫ్ కేజీ చికెన్ లివర్ని వేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత తీసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, 2 రెమ్మల కరివేపాకు వేసి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఒక చెంచా కారం పొడి, ఒక చెంచా చికెన్ మసాలా, ఒక చెంచా జీలకర్ర పొడి, ఒక చెంచా ధనియాల పొడి వేసి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసి స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన చికెన్ లివర్ కర్రీ రెడీ. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.